రేపు మూడవ మార్గశిర గురువారం అండి. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేసుకుంటూ ఉంటాం కదా, అది మనకు తెలిసిందే. కానీ మార్గశిర మాసంలో గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుందండి. మార్గశిర మాసంలో గురువారం రోజు లక్ష్మీ వారంగా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి అమ్మవారిని అందరూ పూజిస్తూ ఉంటారు. మార్గశిర మాసంలో ప్రతి గురువారము లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ గురువారం రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం అంటే తెల్లవారుజామున 4:44 నుంచి 5:36 మధ్య, అలాగే సాయంత్రం 5 సంధ్యా సమయం అంటే సాయంత్రం 5:37 నుంచి 6:54 మధ్య ఎవరైతే ఈ విధంగా ఒక్క దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు సంతోషంగా వచ్చి ఆ ఇంటిలో ధనాన్ని కురిపిస్తుందండి. ఎందుకు అంటే ఈ రెండు సమయాల్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారు భూలోక సంచారం చేస్తూ ఎవరైట్లో అయితే ఈ విధంగా దీపం వెలిగిస్తారో ఆ ఇంటి సంతోషంగా వచ్చి అష్ట ఐశ్వర్యాలను కురిపిస్తుందండి. మరి ఈ మార్గశిర గురువారం రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో అలానే సాయంత్రం సంధ్యా సమయంలో ఏ విధంగా అయితే ఇంట్లో దీపాన్ని వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మార్గశిర మాసం ఎంతో పవిత్రమైన మాసం అండి. లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఈ మాసం ప్రతిరోజు శుభప్రదమైందండి. ముఖ్యంగా గురువారం రోజు ఆ లక్ష్మీదేవి మన ఇంటిలోకి వచ్చే రోజుకు హిందువులు భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మార్గశిర గురువారం పూజకు బుధవారం సాయంత్రంతోనే ప్రారంభించాలండి. బుధవారం సాయంత్రం రాత్రి 8 గంటల సమయంలో ఇల్లంతా తుడుచుకోవాలి, వీధి వాకిలిని చిమ్ముకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, వరిపిండితో అష్టదళ పద్మాల ముగ్గులు గుమ్మానికి రెండు వైపులా వేసుకోవాలి. ఆ ముగ్గు పైన పుష్పాలతో అలంకరించుకోవాలి. అలానే మామిడాకులు లేదా బంతి పువ్వులతో గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే గురువారం మహాలక్ష్మి రాకకు సిద్ధంగా ఉండాలండి. బుధవారం సాయంత్రమే ఈ విధంగా ఎందుకు చేయాలి అనే సందేహం రావచ్చు. గురువారం తెల్లవారుజామున 4:30 నుండి 5 గంటల మధ్య మార్గశిర లక్ష్మీదేవి వస్తుందండి. వీటి రోజుల్లో వచ్చే లక్ష్మీ రాకకు ఈ మార్గశిర గురువారం రోజు వచ్చే లక్ష్మీ రాకకు చాలా వ్యత్యాసం ఉంటుందండి. ఎందుకంటే ఈ మార్గశిర మాస గురువారాల్లో వచ్చే లక్ష్మీదేవి మీరు పొమ్మంటే తప్ప వెళ్ళదండి. అలా వెళ్ళకుండా మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని మనం పిలవాలి అనుకుంటున్నాం కాబట్టి ఈ పద్ధతిని పాటించాలండి. మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున మహాలక్ష్మి ఆగమన సమయంలో 4:30 సమయంలో ఆమె వచ్చే సమయానికి వాకిళ్ళు సుందరంగా కనిపించుకోవాలి అని చెప్పి ఈ విధంగా చేయాలి అని చెప్పి పూర్వీకులు చెప్పేవారండి. అందుకే ఆమెను స్వాగతిస్తూ వాకిళ్ళు కనిపించాలండి. పసుపు గడపలతోటి, ముగ్గులతోటి, తోరణాలతోటి కలకలలాడే ఇంటిలోకి లక్ష్మీదేవి తప్పక వస్తుందండి. ఇక గురువారం రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చక్కగా స్నానాలు చేసుకోవాలి. ఈ రోజు తలంటు స్నానం చేసుకోకూడదండి. నూనె కూడా రాసుకోకూడదు. మార్గశిర గురువారాలు తలంటు స్నానాలు పనికిరావండి. కేవలం తల మీదుగా నీళ్లు పోసుకుని స్నానం మాత్రమే చేయాలి. మార్గశిర గురువారాలు చాలా శక్తివంతమైన రోజులు. ఈ రోజులు షాంపూలతో పోసుకోవడం కానీ, కుంకుడికాయ రసంతో కానీ తలస్నానం చేయకూడదు. ఇక ఈ విధంగా స్నానం చేసే సమయంలో గుప్పెడు వేపాకులు నీటిలో వేసుకుని ఆ గంగామాతను 3 సార్లు స్మరించుకుంటూ ఆ నీటిని గంధాన్ని నీటిగా భావించి ఆ తల మీదుగా నీరు పోసుకుని తలస్నానం చేయాల్సి ఉంటుంది. అప్పటికప్పుడే బోర్లో పట్టిన నీరు లేదా బావిలో నీరు నిలువెచ్చనిగా ఉంటాయండి. ఆ నీటితో చేస్తే చాలా మంచిది. ఈ విధంగా స్నానం చేసే సమయంలో ఓం నమో నారాయణాయ అని చెప్పి తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుందండి. అంతేకాదు, మార్గశిర గురువారం రోజున ఈ విధంగా తలస్నానం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుందండి. మీ ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి దివ్య శక్తులు వస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా లక్ష్మీదేవి సహకారం తప్పనిసరిగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే మార్గశిర గురువారాల్లో ప్రాతకాలంలో ఈ విధంగా స్నానం చేస్తారో కోటి సూర్యగ్రహణాల స్నాన ఫలం కలుగుతుంది అని చెప్పి పురాణాల వాక్కు. ఈ విధంగా స్నానం చేశాక ఇంట్లో దేవుడి గుడిలో నిర్మాల్యాన్ని తీసేసి అగరబత్తులు వెలిగించి దీపారాధన చేయాలి. ఇదంతా సూర్యోదయం కన్నా ముందే చేయాలి. చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టి బెల్లం కలిపిన పాలను నివేదించి చేస్తే చాలు. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిదండి. మాకు అలా రాదు అనుకునే వాళ్ళు ఓం లక్ష్మీ నమో నమః అని చెప్పి 11 సార్లు జపించినా చాలండి. ఇక ఏవైనా పండ్లను నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ విధంగా పూజ చేసి మొదటి గురువారం మధ్యాహ్నం పులగం చేసుకోవాలి. పులగం చేసి అమ్మవారికి నివేదన చేసుకోవాలి. సాయంకాలం అమ్మవారికి నీతి దీపంతో దీపహారతి ఇచ్చుకోవాలి. అలాగే ఈరోజు మీ ఇంట్లో నుంచి ఒక్క మెతుకు కూడా బయటకు వెళ్ళకూడదు. మనం ఏదైనా వండుకుంటే పక్కింటి వాళ్ళకి ఇచ్చే అలవాటు ఉంటుంది కదా, అలా ఈరోజు ఎవ్వరికీ ఇవ్వకూడదండి. అలా ఈరోజు మీ ఇంట్లో ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళకూడదు. ముందు రోజే డబ్బు వ్యవహారాలన్నీ చూసుకొని జాగ్రత్త పడాలి. ఈ యొక్క మార్గశిర గురువారాల్లో మాత్రం ఒక్క రూపాయి కూడా బయటకు ఇవ్వకండి. ఈరోజు భార్యాభర్తలు ఆనందంగా ఉండాలి, గొడవలు జోలికి పోకూడదు. అలాగే ఆడవారు ముద్ద పసుపు రంగు గాజులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మీ ఇంట్లో ధనం పెరుగుతుంది. అలానే ముద్ద పసుపు రంగు చీర కట్టుకొని పూజ చేస్తే ఇంకా మంచిది. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి వచ్చే ధనాన్ని ఆపే శక్తి ఎవ్వరికీ ఉండదు. ఇలా సాయంత్రం సంధ్యాదీపం వెలిగించుకొని దీపహారతి ఇచ్చుకోవాలి. అంతేకాని ఈరోజు కర్పూర హారతి ఇవ్వకూడదు. కేవలం దీపహారతిని మాత్రమే ఇవ్వాలి. ఈరోజు ఉదయం వెలిగించిన అగరుబత్తి సగం ఆరిపోతే దానిని సాయంత్రం వెలిగించి మళ్ళీ ఒక్కసారి చూపించి నమస్కారం చేసుకోవాలి. అలానే ఉదయం దీపంలో ఆయిల్ ఇంకా ఉంటే అప్పుడు అందులో ఉండే వత్తిని తీసివేసి ఆ ఆయిల్లోనే మరొక ఒత్తి తడిపి వెలిగించాలి. మామూలు రోజుల్లో ఈ విధంగా పనికిరాదండి. కానీ ఈ మార్గశిర గురువారాల్లో మాత్రం ఈ విధంగా చేయాలి. అలానే ఆడవారు మార్గశిర గురువారాలలో ఇల్లు దాటి బయటకు రాకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు, ఏదైనా పని మీద బయటకు వెళ్ళకూడదు. ఇక ఉద్యోగం చేసేవారు ఆ వృత్తిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి వారు వెళ్ళవచ్చు. సాధారణంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మాత్రం బయటకు వెళ్లకుండా ఇంటిలో ఉంటే మంచిదండి. కాబట్టి ఎవరైతే ఈ విధంగా మార్గశిర గురువారాలు పాటిస్తారో వారి ఇంటిలోకి లక్ష్మీదేవి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ మార్గశిర గురువారం రోజు లక్ష్మీదేవి భూమి మీదకు తిరుగుతూ తనను భక్తి శ్రద్ధలతో పూజించే వారి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుందని నమ్మకం అండి. ఉదయం బ్రహ్మ ముహూర్త కాలంలో, సాయం సంధ్యాకాలంలో అమ్మవారు సంచరించే కాలంగా పురాణాలు చెబుతూ ఉంటాయి. ఈ గురువారం రోజు బ్రహ్మ ముహూర్త కాలం వచ్చి ఉదయం 4:44 నుండి 5:36 వరకు ఉంటుంది. అలాగే సాయం సంధ్యా సమయం వచ్చి సాయంత్రం 5:37 నుంచి సాయంత్రం 6:54 వరకు ఉంటుంది. శ్రీ మహాలక్ష్మీదేవి భూలోక సంచారం చేసే ఈ రెండు సమయాల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు దీపారాధన చేస్తారో వారి ఇంట్లోకి నేరుగా లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుంది అని పురాణ వాక్కు. ఈ సమయంలో మీ ఇంట్లో మీ పూజా మందిరంలో లక్ష్మీనారాయణల ఫోటో ఉంచాలి. ఇద్దరు భార్యాభర్తలు ఉన్న లక్ష్మీనారాయణల ఫోటోను పూజిస్తే అమ్మవారు దీవిస్తారు. ఇలా లక్ష్మీనారాయణల ఫోటో ముందు రెండు మట్టి ప్రమిదలు పెట్టి, మట్టి ప్రమిదలు లేకపోతే దీపపు కుందులలో అయినా సరే ఈ దీపారాధన చేసుకోవాలి. ముందుగా రెండు అష్టదళ పద్మపు ముగ్గులు వేసుకొని దానిపైన రెండు తమలపాకులు వేసుకుని, లేకపోతే ఏదైనా ఒక్క ఆకును ఉంచి ఆ తర్వాత దానిపైన మట్టి ప్రమిదలు రెండు ఉంచాలి. లేదా దీపపు కుందలు ఉంచుకొని ఆ ప్రమిదల్లో ముఖ్యంగా ఆవు నెయ్యి పోయాలి. ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేయాలి, దీపారాధన చేయాలి. యథాప్రకారంగా దీపపు ప్రమిదలను పూజించాలి. ఎవరైతే ఈ సమయంలో ఇలా నెయ్యి దీపాలు వెలిగిస్తారో ఆ నెయ్యి దీపాల నుండి వెలువడే మధురమైన సువాసన లక్ష్మీదేవి అమ్మవారిని ఇంటిలోనికి వచ్చేలాగా చేస్తుంది. ఆ నెయ్యి దీపాల వెలుగులు ఆ అమ్మవారికి అత్యంత ఇష్టం కాబట్టి అమ్మవారు ఆ ఇంటిలోకి నేరుగా వచ్చి కూర్చుంటుంది. ఆ ఇంటిలో అష్ట ఐశ్వర్యాలను కురిపిస్తుంది. ఇలా ఈ సమయంలో ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో వారి ఇంట్లో దరిద్ర దేవత పారిపోతుంది.
వారి యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. అలానే ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం కూడా కలుగుతాయి. ఆవు నెయ్యి నుండి వచ్చే వాసన మన ఒంటిలో రోగాలను నయం చేస్తుంది. అన్ని రకాల సమస్యలకు ఈ మార్గశిర గురువారం రోజు ఈ యొక్క పరిహారానికి మించింది మరొక్కటి ఉండదు. కాబట్టి మీ ఇంటిలో సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే, సకల ఐశ్వర్యాలు కలగాలి అంటే ఆవు నేతితో మార్గశిర గురువారం రోజు ఈ రెండు సమయాలలో ఈ విధంగా దీపారాధన చేసి అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు పొందండి. ఇక మార్గశిర మాసంలోని గురువారాల్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తూ మార్గశిర లక్ష్మీవారం చేయడంతో పాటు ద్వాదశాభిషేకాలు చేయడం వల్ల మీ కుటుంబంలో అందరి ఆరోగ్యాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా ఈ మాసంలో గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే కలుగు పుణ్యం అనంతం. దీని యొక్క ప్రాముఖ్యతను తెలిపే వ్రత కథ కూడా ఉందండి. ఈ కథను ఈ మాసంలో ఎవరైతే వింటారో లేకపోతే చెబుతారో వారికి జన్మ జన్మల నుండి వెంటాడి వస్తున్నటువంటి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. పూర్వకాలంలో ఒక పల్లెటూరులో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి మొదటి భార్యకు ఒక కూతురు ఉండేది. ఆమె గుణవతి. ఆమె పేరు సుశీల. ప్రతిరోజు కూడా ఆ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆడుతూ ఉండేది. సవతి తల్లి తన బిడ్డని ఎత్తుకొని ఆడించటానికి ఒక బెల్లం ముక్క పెడుతూ ఉండేది. ఆ బెల్లం ముక్కను తాను మట్టి బొమ్మగా చేసినటువంటి బొమ్మకు నైవేద్యం పెట్టి పూజ చేసి ఒక ఆటలాగా ఆడుకునేది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయస్సు వచ్చింది. తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేశారు. ఆమె అత్తవారింటికి వెళుతూ తనతో తన బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. ఆ ఇంటిలో ఉన్న సిరి లక్ష్మీదేవి కూడా ఆమెతోనే వెళ్ళిపోతుంది. అందువలన ఆమె పుట్టింటి వారికి దారిద్ర్యము, అత్తింటి వారికి సిరి సంపదలు కలుగుతాయి. పుట్టింటి వారు దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నారని తెలుసుకున్న సుశీల ఇంటి దగ్గర నుండి తన తమ్ముణ్ణి పిలిపించి ఒక చేతికర్రను పిలిపించి అందులో నాణాలు పోసి దానిని తన తమ్మునికి ఇచ్చి ఇంటికి పంపిస్తుంది. అయితే అక్కడ తను ఇచ్చిన చేతికర్రను అతను పోగొట్టుకుంటాడు. ఇంటికి వెళ్ళే మార్గం మధ్యలో తను పోగొట్టుకుంటాడు. తన తమ్ముడు మార్గ మధ్యలో కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఓ చెరువు గట్టున ఆగి ఆ చేతిలో ఉన్న కర్రను అక్కడ చెట్టుకు ఆనించి వెళతాడు. తిరిగి వచ్చేటప్పటికి ఆ కర్ర కనపడకుండా పోతుంది. మార్గం మధ్యలో ఉన్నటువంటి వారు ఎవరో తీసుకుని వెళ్ళిపోతారు. అతను ఉత్త చేతులతో ఇంటికి వెళతాడు. మరికొంతకాలానికి మళ్ళీ వాళ్ళ పరిస్థితిలో ఏ మార్పు లేకుండా వారు దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నారని తెలుసుకుని సుశీల మళ్ళీ తమ్ముడిని పిలిపించి చెప్పులలో వరహాలు పోయించి కుట్టించి దాన్ని తమ్మునికి ఇచ్చి తండ్రికి ఇవ్వమని చెబుతుంది. తన తమ్ముడు మార్గం మధ్యలో చెరువులో దాహం తీర్చుకుందామని చెప్పి చెప్పులు గట్టున విడిచి నీళ్లు తాగి వచ్చి చూడగా అవి ఉండవు. వాటిని ఒక కుక్క నోట కరుచుకొని పోతుంది. మరికొంతకాలానికి తమ్ముడిని పిలిచి కుటుంబ పరిస్థితి అడిగి తెలుసుకుంది. కానీ ఏ మాత్రమూ మార్పు లేదని తెలుస్తుంది. ఇక బాగా ఆలోచించి ఒక గుమ్మడికాయలో వరహాలు పోసి మూత పెట్టి దానిని ఇంటికి తీసుకువెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్పి పంపిస్తుంది. ఇక తన తమ్ముడు మార్గం మధ్యలో గట్టున గుమ్మడికాయను ఉంచి తాను కాలు కడుక్కొని చదివి తింటూ ఉండంగా బాటసారి ఒకడు వచ్చి గుమ్మడికాయను చూసి బాగుందని చెప్పి పట్టుకొని వెళ్ళిపోతాడు. మరికొంతకాలానికి ఆమె పుట్టింటికి వస్తుంది. వారి పరిస్థితి దుర్భరంగా ఉండడం చూసి ఎంతగానో విచారించి వారికి సహాయం చేయాలని ఎంతో సహాయం చేసినా ఫలితం రావటం లేదు అని చెప్పి ఏం చెయ్యాలా అని తీవ్రంగా ఆలోచిస్తుంది. ఇక మార్గశిర మాసం వస్తుంది. ఈ మార్గశిర మాసంలో గురువారం రోజు లక్ష్మీదేవి నోము నోయిస్తే వీరి దారిద్ర్యం తీరవచ్చు అని చెప్పి నిర్ణయించుకుంటుంది. లక్ష్మీవారపు నోము నోయించుకోవడానికి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకువెళుతుంది. మార్గశిర లక్ష్మీవారం వస్తుంది. తల్లితో సుశీల ఈ విధంగా అంటుంది. అమ్మ, మార్గశిర లక్ష్మీవారం నోము నోచుకుందాము, నువ్వు ఎంగిలి పడవద్దు అని చెప్పి తల్లికి చెబుతుంది. ఆమె పిల్లలకు సర్ది పెడుతూ అలవాటు ప్రకారం తన నోట ఒక్క ముద్ద వేసుకుంటుంది. దానితో మొదటి గురువారం నోము నోచుకోలేకపోతుంది. ఇక చేసేది లేక మొదటి గురువారపు నోము సుశీల ఒక్కటే చేసుకుంటుంది. ఇక రెండవ లక్ష్మీవారం వస్తుంది. తన తల్లిని నిష్టగా నోట ఏమీ వేసుకోవద్దు అమ్మా అని హెచ్చరిస్తుంది. ఆమె పిల్లలకు తలస్నానం చేపిస్తూ గిన్నెలో నూనె తన తలకు రాసుకుంటుంది. మార్గశిర మాసం గురువారం రోజు తలకు నూనె రాసుకుని పూజ చేయకూడదు. దాంతో రెండవ లక్ష్మీవారపు నోము కూడా నోచుకోలేకపోతుంది. ఇక సుశీల ఎంతో బాధపడి తాను ఒక్కటి రెండవ లక్ష్మీవారపు నోము నోచుకుంటుంది. ఇక మూడవ లక్ష్మీవారం వస్తుంది. ఈ వారమైనా జాగ్రత్తగా నిష్టగా ఉండమని చెబుతుంది. ఆమె పిల్లలకు తలదువ్వుతూ తాను కూడా తలదువ్వుకుంటుంది. దాంతో మూడవ వారం లక్ష్మీవారం నోచుకోలేకపోతుంది. ఇక నాలుగవ లక్ష్మీవారం రాగా ఇక తల్లి నియమనిష్టలతో ఉంచి నోము నోయించాలని ఉంచుకుంటుంది. అందుకు గాను తను ఒక గోతిలో కూర్చోపెట్టి పైన తలుపు మూత వేస్తుంది. పిల్లల అరటిపండు తింటూ అరటి తొక్కలను ఆ గోతిలో వేస్తారు. ఇక తల్లికి ఏమీ తోచక వాటిలో ఒక అరటి తొక్కను తింటుంది. అది తెలిసిన కుమార్తె ఎంతగానో విచారిస్తుంది. ఇక ఐదవ లక్ష్మీవారం వస్తుంది. ఎలాగైనా సరే తల్లి చేతి నోము నోయించాలని చెప్పి ఆమె చీర చెంగును తల్లి చీర చెంగుకు కట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంటుంది. తనతో పాటు తన తల్లిని కూడా లక్ష్మీవారపు నోము నోయిస్తుంది. నైవేద్యంగా పెట్టిన పూర్ణ కుడుములలో తాను పెట్టిన వాటిని లక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టిన వాటిని స్వీకరించలేదు. ఇక సుశీల లక్ష్మీదేవితో ఈ విధంగా అంటుంది, ఏమిటి తల్లి, ఎందుకు నాకు ఈ తండ్రి పెట్టిన నైవేద్యం స్వీకరించలేదు, కారణం ఏమిటి అని ప్రశ్నిస్తుంది. అందుకు ఆ లక్ష్మీదేవి ఈ విధంగా అంటుంది, బిడ్డ, నీవు పసితనం నందు నన్ను పూజిస్తూ ఉన్న సమయంలో ఒకరోజు నీ సమితి తల్లి చీపురుతో నిన్ను కొడుతుంది. ఆ రోజు నాకు చాలా కోపం వచ్చింది. ఆ దోషం కారణంగా నేను నైవేద్యాన్ని ముట్టుకోవడం లేదు అని చెప్పింది. దానికి సుశీల ఈ విధంగా అంటుంది, అమ్మ, నా తల్లి చేసిన తప్పును నన్ను క్షమించు, ఆమె పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించు, ఆమెను అనుగ్రహించు అని వేడుకుంటుంది. ఇక లక్ష్మీదేవి సుశీల మాట కాదనలేక తాను తప్పును క్షమించి ఆమె పెట్టిన నైవేద్యం స్వీకరిస్తుంది. తదుపరి సంవత్సరం తనతో పాటు నిత్య నోమును 4 వారాలు సక్రమంగా భక్తి శ్రద్ధలతో చేపిస్తుంది. పులగం పరమార్థం నైవేద్యంగా పెడుతూ ఆ నాలుగవ ఆఖరి వారం పూర్ణ కుడుములను నైవేద్యంగా పెట్టి పూజ చేస్తుంది. అందువలన లక్ష్మీవారం అమ్మవారి కరుణా కటాక్షాలు కలిగి దారిద్ర్యం తొలగిపోతుంది. ఆ ఇంట్లో సిరి సంపదలు సమృద్ధిగా నిండుతాయి. ఇక సుశీల ఎంతో ఆనందంగా ఉంటుంది. మార్గశిర మాసం నుంచి పుష్యమాసం వరకు 5 లక్ష్మీ వారాలు ఈ నోము నోచుకోవాలి. మొదటి వారం ప్రసాదం పెట్టడం, రెండవ వారం పులగం అట్లు, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం ప్రసాదం పులిహోర గారెలు, ఐదవ వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం పూర్ణాలను నైవేద్యంగా పెట్టాలి. ఈ ప్రసాదంతో పాటు అన్నం, పప్పు, కూరలు పెడితే కూడా చాలా మంచిది. తర్వాత 5గురు ముత్తైదువులకు భోజనం పెట్టి అందరికీ పసుపు, కుంకుమ, పండు తాంబూలాలను ఇచ్చి పంపించాలి. కాబట్టి మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీవారం చెప్పిన సకల శుభాలు కలుగుతాయి. చెప్పి.